ఎటువంటి ఆపరేషన్ లేకుండా లేటెస్ట్ టెక్నాలజీతో చిన్న ఇంజక్షన్ తో నన్ను పూర్తి ఆరోగ్యవంతరాలను చేశారు ఎలైట్ స్పైన్ అండ్ పెయిన్ మేనేజ్మెంట్ సెంటర్ కి వెళ్తే మీ నొప్పులకు స్వస్తి తాజాగా మరో స్టార్ హీరో హీరోయిన్ జంట కోటుమిట్లెక్కింది వారెవరో కాదు కేజీఎఫ్ తో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించి ప్యాన్ ఇండియా హీరోగా మారిపోయిన యష్ అతని భార్య హీరోయిన్ రాధికా పండిట్ యష్ అతని భార్య రాధికా పండిట్ కోటు మిట్లెక్కింది విడాకుల కోసం కాదు మరేదైనా గొడవ జరుగు కాదు కేవలం ఒక వాణిజ్య ప్రకటన కోసమే కోర్టు తలుపు తట్టారు ఈ వాణిజ్య ప్రకటన ఫ్రీడమ్ ఆయిల్ కంపెనీకి సంబంధించింది కొన్నాళ్ల నుంచి ఈ కంపెనీకి యష్ బ్రాండ్ అంబాసిడర్ గా వ్యవహరిస్తున్నారు తాజాగా యాడ్ ను మార్చి కొత్త యాడ్ ను కంపెనీ విడుదల చేసింది ఇందులో న్యాయవాదిగా యష్ జడ్జిగా తనిఖీల బరిని మోసపోయిన వినియోగదారుగా రాధికా పండిట్ నటించారు తాను ఎన్నో రకాల వంట నూనెలను వాడుతున్నప్పటికీ మోసపోతున్నానని కోర్టుకెళ్తుంది రాధికా పండిట్ ఫ్రీడమ్ ఆయిల్ కంపెనీకి ఇతర వంట నూనెలకు ఉన్న తేడాను కోర్టులో యష్ నిరూపిస్తాడు ఇతర నూనెలతో చేసిన గారెలను ఫ్రీడమ్ ఆయిల్ తో చేసిన గారెలను జడ్జి ముందు పెడతారు ఆయన రెండింటినీ రుచి చూస్తారు ఫ్రీడమ్ ఆయిల్ తో చేసిన గారెలు అద్భుతంగా ఉన్నాయంటారు ఇలా ఫ్రీడమ్ తరపున కోర్టులో వాదించి గెలిచిన న్యాయవాదిగా యశ్ నటించారు ప్రస్తుతం ఈ వాణిజ్య ప్రకటన బాగా పాపులర్ అవుతుంది